జెనిట్ గ్రూప్ వారి ఇక్సోరా టూ టూ పాయింట్ ఫైవ్ త్రీ అండ్ త్రీ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అల్ట్రా లగ్జూరియస్ అపార్ట్మెంట్స్ జేఎన్టీయు హైదరాబాద్ మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి నమస్కారము నేను డిస్ట్రిక్ ఆడిట్ ఆఫీసర్ జైశ్రీ ఫ్రమ్ సిటీపేట్ హనుమంత్ రెడ్డి గారు మా కమిషనర్ గారు గజ్వేల్ మాకు ఎడిషనల్ కమిషనర్ ఎడిషనల్ కలెక్టర్ గారు గరీమా అగర్వాల్ మేడం ఒకరోజు మమ్మల్ని పిలిచి టూ డేస్ బ్యాక్ డే ఒక అప్లికేషన్ సోమవారం మనకి లావణ్య లావణ్య శ్యామలా అని అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఏమని ఇట్లా సంఘాలందరూ ఎవరికైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళంతా మీద వాళ్ళందరికీ చిన్న హ్యాండ్ లోన్స్ లక్ష రెండు లక్షలు అలా అమౌంట్ ఇవ్వటానికి ఏదైతే వీళ్ళందరూ గవర్నమెంట్ ఏర్పడిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఏర్పరిచిన స్కీమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రాడ్ జరుగుతుంది అని తెలిసింది ఇవాళ యాజ్ పర్ ద ఎంక్వైరీ మేమంతా ఇవాళ ఇక్కడ ఎంక్వైరీ చేయడానికి వచ్చినప్పుడు గజ్వేల్లో మూడు సంఘాల నుంచి మేము ఒక ముప్పై మంది ఎంక్వైరీ చేసి వాళ్ళ బాంబోలం తీసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే మొత్తం చాలా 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 అతి భయంకరంగా ఫ్రాడ్ జరుగుతుంది అమౌంట్ అంతా కూడా ఒక్క బీద వాళ్ళకి కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఒక్కడికి కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్లో నాలుగు లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు లక్షన్నర అట్లా వాళ్ళకి తెలియకుండా అమౌంట్ ఎలా పడుతుంది అది వాళ్ళకి తెలుస తె వాళ్ళకి అకౌంట్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పెడిందని తెలవటానికి ఏదో ఒక లోన్ పెట్టుకుందామని బ్యాంక్ వెళ్ళేసరికి ఆల్రెడీ మీ దగ్గర లోన్ నడుస్తుంది మీరు ఆ పైసలు కట్టట్లేదు అని బ్యాంక్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన తర్వాత బ్యాంక్ నుంచి వీళ్ళకి ఫోన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే మేము లోన్ తీసుకున్నామా నాలుగు లక్షల ఎక్కడి నుంచి అని పెద్ద పెద్ద అధికారులకి అప్లికేషన్ పెట్టుకుని వీళ్ళు వచ్చి అడిగిందో తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరు అకౌంట్లో ఫోర్ ఫోర్ ల్యాక్స్ పడింది ఒక అకౌంట్లో త్రీ ల్యాక్స్ పడింది అది తెలవటానికి మూడు సంవత్సరాల టైం పడింది అడి ఎంత ఘోరాది ఘోరమో మనం ఉట్టి ఎక్కడ వినడమే కానీ ఎప్పుడు ఇలా జరిగింది మనం ఎక్కడ చూడలేదు ఇవాళ నేను ఆ ముప్పై మంది మూడు సంఘాల నుంచి నేను చూస్తే బాలాజీ గ్రూప్ అని ఒకటి నెహ్రూ గ్రూప్ అని ఒకటి మూడోది శివ శివశంకర్ గ్రూప్ గ్రూప్ మరీ దారుణం ఏంటి వీళ్ళు పది మంది మనుషులు ఒక గ్రూప్ ని ఫామ్ అవుతారు ఆ పది మంది మనుషుల్లో కూడా వీళ్ళు ఎలాంటి ఫ్రాడ్ కి ధైర్యం చేశారంటే పది మంది సంఘంలో ఉండాలంటే ఐదుగురు మట్టుకే ఫేక్ వాళ్ళు ఐదుగురు అక్కడ సంఘ లో ఉన్న మెంబర్స్ అనమాట అంటే ఇక్కడ చేసిన ఆఫీసర్స్ ఎంత తెలివిగా స్కామ్ చేశారంటే మనం స్కామ్ అని చెప్పచ్చు ఎందుకంటే ఫోటోలు కూడా అక్కడ పది మంది ఉంటే ఒక గ్రూప్ ఫామ్ అవుతుంది వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ పది మంది లేదు బ్యాంక్ లో వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పది మంది మెంబర్స్ ఉంచాలి అక్కడ ఆ టెన్ మెంబర్స్ లో వాళ్ళ దగ్గర ఐదుగురే ఉంటే ఇంకా ఐదుగురికి వాళ్ళ అక్కని వాళ్ళ తమ్ముడిని వాళ్ళ చెల్లిని వాళ్ళని వీళ్ళు నుంచో పెట్టి కొన్ని ఫోటోస్ స్కామ్ ఫొటోస్ పెట్టారు వాళ్ళు అసలు ఇలాంటివన్నీ మనం చూ నేను ఎప్పుడు లైఫ్ లో చూడలేదు ఇవాళ నేను ఇక్కడ ఎన్క్వైరీ ఆఫీసర్ కింద మా సబార్డినేట్ ఆఫీసర్స్ తో వచ్చిన తర్వాత నాకు చాలా చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ఇంత భయంకరంగా బీద వాళ్ళందరినీ ఇంత ఘోరాది ఘోరం గవర్నమెంట్ ఇంత మంచిగా ముందుకొచ్చి ఇస్తుంటే ఆ టూ ల్యాక్స్ ఇచ్చి లోన్ కట్టుకోమని చెప్పండి వెరీ హ్యాపీ వీళ్ళ పేరు మీద ఒకటే రోజు అకౌంట్ ఓపెన్ చేయటం అదే రోజు తీర్మానాలు లేవు మీటింగ్లో ఏం లేవు అదే రోజు మధ్యాహ్నం ఫోటోలు అన్ని ట్రాన్సాక్షన్స్ అయిపోతాయి ఫోర్ ఓ క్లాక్ అలా అకౌంట్లో అమౌంట్ పడిపోతుంది ఫైవ్ ఓ క్లాక్ అకౌంట్లో నుంచి అమౌంట్ డ్రా చేస్తున్నాం అది కూడా అక్కడ ఉన్న మేడం నేను ఎవరి పేరు తీసుకోదలుచుకోలేదు అంటెల్ ఎన్ అట్లేస్ మేము ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినంత వరకు అకౌంట్లో నుంచి డబ్బు తీసుకుని క్యాష్ పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళంతా ఎవరు బాధ్యతలో వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని వాళ్ళ పేరు మీద వీళ్ళ అధికారులు డబ్బు తీసుకుని డేరైన్ ఎంజాయ్ అది చాలా తప్పండి అంటే ఇంకా వీడే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే ఇంక ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను ఇవాళ పర్సనల్గా వచ్చి చూసిన తర్వాత నాకు చాలా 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 జాలీ వేసింది ఇలాంటివి ఇంకా ముందు జరగకుండా ఉండాలి కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మేము న్యాయం చేస్తాము దాంట్లో అసలు డౌటే లేదు ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసేవాళ్ళు లేరు ఏం లేరు నెక్స్ట్ మరి బ్యాంక్స్ బ్యాంక్ వెళ్తున్నాము ఇప్పుడు మేము ఎస్బీఐ అండ్ యూనియన్ బ్యాంక్లో చాలా చాలా ఫ్రాడ్స్ జరిగాయి వీళ్ళందరికీ కూడా బ్యాంక్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్లో ఉన్నారు బ్యాంక్ వాళ్ళు సపోర్ట్ లేకుండా ఎటువంటివి జరగవు ఇప్పుడు నేను ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే నాకు మినిమం టూ త్రీ డేస్ పడుతుంది వీళ్ళు వన్ డేలో క్యాష్ డ్రా చేసుకు వెళ్ళిపోతున్నారు అంటే అందరు అస్తాలోనే అర్థమైంది ఎవరిది ఏంటి అనేది మేము ఒక బ్రీఫ్ రిపోర్ట్ మా అడిషనల్ కమిషనర్ కలెక్టర్ గారికి ఇచ్చి వీళ్ళు క్లోజ్ ఓకే అమౌంట్ ఇక తెలియదు అండి ఎందుకంటే ఇది చాలా టైం పడుతుంది బికాస్ మినిమం ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఆఫ్టర్ ద బ్యాంక్ ఎంక్వైరీ అయిన తర్వాత కూడా ఎంత అమౌంట్ డిఫరెన్స్ వస్తుందో ఎంత అమౌంట్ ఎక్కడికి వెళ్ళిందో ఎడ జమ అయిందో అవన్నీ కూడా ఒక్కసారి మనం క్లారిటీ తీసుకున్న తర్వాతనే మనం అలా చెప్పగలుగుతాం వితౌట్ పుట్టింగ్ ఏ ప్రాపర్ స్టేట్మెంట్ లేకుండా మనం మాట్లాడటం అబౌట్ ద అమౌంట్ ఎక్కడితో మాత్రం చాలా జరిగింది ఆ చాలా అనేది మేము చెప్తాం ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ విన్నాము అక్కడ విన్నాము కానీ వాళ్ళ పాత్ర చాలా ఉందని ఇక్కడ తెలుస్తుంది మనకి కాకపోతే మనము ప్రూఫ్ లేకుండా ఇంకా మనము ఒక డెసిషన్ తీసుకోకుండా ఎవరినంటే వాళ్ళ గురించి మనం మాట్లాడతాం ఇక్కడ జరిగింది అని చెప్పాము ఎవరి పాత్ర ఎంతుందో అనేది తెలుసుకుని చెప్తే బెటర్ ఎందుకంటే ఇవాళ వచ్చాము ఇవాళ ఫైనలైజ్ చేశాం కాబట్టి మనము ప్రాపర్గా ఎవిడెన్సెస్ని రాసిమని ఇప్పుడు చెప్పాము వాళ్ళ పనిలో ఉన్నారు అక్కడ ఎవిడెన్సెస్ తీసుకోకుండా మనం టక్కర్ మాట్లాడటం లేదు సో ఆ తీసుకున్న తర్వాత ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి విత్ హెల్ప్ ఆఫ్ హనుమంత్ రెడ్డి గారు మేమంతా ఫినిష్ చేసుకుని ఇన్ షార్ట్ పీరియడ్ విల్ గెట్ యు రిపోర్ట్ ఓకే థ్యాంక్ యూ ఇండియా లైవ్ యాప్